సమ్మక్క సారలమ్మ జాతర పోస్టర్లని విడుదల చేసిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాలలో వెలిసిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పోస్టర్లని ఆదివారం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటిక్యాల సమ్మక్క సారలమ్మ జాతరకి ఇరవై ఐదు లక్షల నిధులు మంజూరు చేస్తామన్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని కమిటీ సభ్యులకి సూచించారు. ఈ కార్యక్రమంలో municipal floor leader Challa Nagabhushanam, councillor Suresh Naik, committee సభ్యులు నిమ్మ రత్నాకర్, గడికొప్పల కృష్ణయ్య, దుంపటి కుమారస్వామి, కోల పురుషోత్తం, మల్యాల శివ, పెట్టెం శ్రీనివాస్, నిమ్మ రవి, ప్రసాద్, వెంకటేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పూర్ణచందర్, బద్ బుద్దె తిరుపతి, రాందేని వెంకటేష్, గడికొప్పుల రమేష్, బుద్దె రవి తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా ఇటిక్యాల సమ్మక్క సారలకు సారక్క జాతర గురించి ఇరవై ఐదు లక్షలు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి పక్కా నిర్మాణం చేస్తే రేపు శివరాత్రి కానీ మిగతా ఏ పండుగలకైనా గోదావరి పర్యటనలో ముందుకు ఈ సంవత్సరం టెంపరీ కాకుండా పక్కా పక్కా నిర్మాణం చేపట్టమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం మొదలు మొదలు రేపు రేపు మొదలు పెడతాం.
ఎక్కువ అమౌంట్.
దాంట్లో.